50 సంవత్సరాల చరిత్రలో లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ అధ్యక్షుడు డాక్టర్ హరినాథ్ తెలిపారు. లయన్స్ క్లబ్ సేవలను విస్తృతపరుస్తూ అంధత్వాన్ని నివారించాలనే ఉద్దేశంతో Lions Club of Nalgonda Charitable Trust ఆధ్వర్యంలో ఐ డొనేషన్ సెంటర్ ఏర్పాటు చేసినట్లు చెప్పారు. గురువారం లయన్స్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ అధ్యక్షుడు డాక్టర్ హరినాథ్ మాట్లాడుతూ 50 సంవత్సరాల చరిత్రలో లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, లయన్స్ క్లబ్ సేవలను విస్తృతపరుస్తూ అంధత్వాన్ని నివారించాలనే ఉద్దేశంతో Lions Club of Nalgonda Charitable Trust ఆధ్వర్యంలో ఐ డొనేషన్ సెంటర్ ఏర్పాటు చేసినట్లు చెప్పారు. ఐ డొనేషన్ సెంటర్ చైర్మన్గా కేవీ ప్రసాద్, మేనేజింగ్ డైరెక్టర్గా డాక్టర్ హరినాథ్, మేనేజర్గా డాక్టర్ పుల్లారావు, కౌన్సిలర్గా Chirunomula Chandrasekhar, social media impact లీడర్గా ప్రముఖ YouTube influencer, IBC channel executive director Echuri Shailaja వ్యవహరిస్తారని, నేత్రదానం చేయాలనుకున్న వారు తమ మరణానంతరం నేత్రదానం చేసేందుకు ముందస్తుగా సమాచారం ఇచ్చేందుకు అనుమతి పత్రాన్ని ఇవ్వాలని తెలిపారు. అలాగే మృతి చెందిన వ్యక్తుల కుటుంబ సభ్యులు తమకు సమాచారం అందిస్తే కార్నియా సేకరిస్తామని, నేత్రదానానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ఈ సమావేశంలో Agarwal eye bank manager, deputy general manager Rajiv Manav, manager Pavan Kumar, technician Johnny తదితరులు పాల్గొన్నారు.
మేమందరం కూడా లయన్స్ క్లబ్ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. ఇది నల్గొండలో 50 సంవత్సరాల చరిత్ర ఉన్న సేవా సంస్థ. 50 సంవత్సరాల నుంచి రకరకాల రంగాల్లో ఎన్నో సేవా కార్యక్రమాలు అందిస్తున్నాము. బడి పిల్లలకి స్కూల్ బ్యాగ్స్ లేకపోయినా, షూస్ లేకపోయినా అందిస్తున్నాము. అట్లనే హెల్త్ క్యాంప్స్ ఎన్నో కండక్ట్ చేశాము. అండ్ ఒక సిగ్నేచర్ ప్రాజెక్ట్ కింద గత 3 సంవత్సరాల నుంచి కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో హంగర్ రిలీఫ్ కింద ప్రతిరోజు 400 మంది పేద ప్రజలకి, అంటే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి బయట సౌకర్యం లేని వాళ్ళకి ప్రతిరోజు బ్రేక్ఫాస్ట్ అందిస్తున్నాము. సో ఇట్లాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నాము. అండ్ ఈ 100 సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ లయన్స్ క్లబ్లో సైట్ ఫస్ట్ అంటే విజన్ గురించి కూడా ఎన్నో కార్యక్రమాలు చేసింది. అండ్ ఆ కార్యక్రమాలను ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళడానికి అండ్ అంధత్వాన్ని నివారించడానికి మేము ఈ సేవా సంస్థ నుంచి కూడా ముందడుగు వేస్తున్నాము. దానిలో భాగంగా corneal collections, eye donation centres అనేది మేము I bank society నుంచి అఫిలియేషన్ తీసుకొని ఈ నల్గొండలో నల్గొండ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కూడా ఒక ఆఫీస్ లాంటిది స్టార్ట్ చేశాము. ఈ ప్రోగ్రామ్ని, ఈ కార్యక్రమాన్ని మేము గత సంవత్సరం ఆగస్ట్ నెలలో మొదలుపెట్టేసి అండ్ ఐ డొనేషన్స్ చేస్తున్నాము. చాలా ఎంకరేజింగ్గా ఉంది. ఇప్పటివరకు కూడా 50 pairs of eye donations collect చేశాము. అవన్నీ కూడా హైదరాబాద్లో ఉన్న డిఫరెంట్ I బ్యాంక్స్కి ఎక్కడైతే రిజిస్టర్డ్ అందులో ఉన్నారో వాళ్ళకి ఈ బ్యాంక్స్ ద్వారా కూడా అంధత్వాన్ని నివారించడానికి మా సాయశక్తులా కృషి చేస్తున్నాము. అండ్ మేము ఇప్పటివరకు కూడా గత ఆగస్టులో 3, సెప్టెంబర్లో 3 కలెక్షన్స్ చేస్తే, అక్టోబర్లో 3 చేస్తే, నవంబర్ కల్లా we increase to 10 and డిసెంబర్లో 16 వరకు చేసాము. ఆ జనవరిలో ఇంకా పెరుగుతూ ఉంది. సో దీన్ని ఇలా అసెండ్ చేస్తూ అండ్ శైలజ గారి సహాయంతో తప్పకుండా నెలకి 30, అంటే ప్రతిరోజు రోజుకొకటి, నెలకి 30, సంవత్సరానికి 360 చేస్తామనే పూర్తి నమ్మకం ఉంది. సో భవిష్యత్తులో మేము ఈ కార్యక్రమాన్ని ఇంకా ఇతోధికం చేసేసి అండ్ నల్గొండనే ఒక ఐ డొనేషన్స్లో అంధత్వాన్ని నివారించడానికి మేము ముందుంటామని ఆశిస్తూ, వీటన్నిటికి కూడా ప్రజల నుంచి మీ సహాయ సహకారాలు ఉండాలి, మీ తోడ్పాటు ఉండాలి. ఇక్కడ ఏంటంటే మరణించిన వ్యక్తి దగ్గర నుంచి కూడా 6 గంటల నుంచి 8 గంటల లోపల ఐ డొనేషన్ తీసుకోవచ్చు. అండ్ కానీ ఈ రోజుల్లో ఏంటంటే ప్రతి వ్యక్తి కూడా మరణించిన తర్వాత ఫ్రీజర్ బాక్స్లో పెడుతున్నారు. సో ఫ్రీజర్ బాక్స్లో కనుక పెడితే 12 నుంచి 15 గంటల వరకు కూడా I collections చేసుకోవచ్చు.
లయన్స్ కార్నియా కలెక్షన్ సెంటర్ను ఏర్పాటు చేశారు. దానికి ఈరోజు డాక్టర్ అగర్వాల్స్ హాస్పిటల్ నుంచి వాళ్ళ ఎండి గారు రావటం జరిగింది. దీని యొక్క విశిష్టత ఏ విధంగా ఉపయోగపడుతుంది, వాళ్ళ హాస్పిటల్లో ఏ విధంగా అంధత్వ నివారణ వారు కృషి చేస్తూ ఉన్నారు, అనేక విషయాలు తెలియజేయడం జరిగింది. ప్రజలు ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి చిరునవ్వుల చంద్రశేఖర్ కానివ్వండి, డాక్టర్ పుల్లారావు గారిని, శైలజ గారు కానివ్వండి, ఎవరికి ఫోన్ చేసినా మీ ఇంట్లో జరిగినటువంటి 5 నుంచి 6 గంటల లోపు సమాచారాన్ని ఇచ్చినట్లయితే వారు వచ్చి కలెక్షన్ చేసుకుంటారు ఈ యొక్క కార్నియాను. దానివల్ల సమాజానికి మీరు తోడ్పడిన వాళ్ళు అవుతారు. సమాజానికి మన చేతనెంత సాయం చేస్తామని, అదేవిధంగా ఒక లైన్గా ఏదైతే సేవా దృక్పథంతో పనిచేస్తూ ఉన్నామో మేము కూడా భాగస్వాములం అవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
I'm very happy that actually today we are having a MOU with Lions Charitable Society, Nalgonda. We are going to create awareness, and with the support of local Lions people, actually we are going to serve cornea for the blind people. And from the team of Agrawal Hospitals, we are very thankful to the team of Lions Club that we have going to become a family member of Lions Club Nalgonda. One actually service actually we are going to give local through the Lions Club Charitable Trust. Any corneal blinds, poor family members, if they are coming through the Lions Club referral, we will treat them and we will do the free of cost surgery as we are doing in our hospital as a charity. Thank you.
Lions Club of Nalgonda మరియు Lions Club of Nalgonda Trust తరపున eye donation eyeball collection centre నల్గొండలో స్టార్ట్ చేసుకోవటం, అగర్వాల్ హాస్పిటల్స్ వారి I bank సహకారంతో ముఖ్యంగా ఇక్కడ ఒక మంచి కలెక్ట్ సెంటర్ నల్గొండలో చేయడం చాలా సంతోషం. దీనికి అందరూ సర్వీస్ ఓరియంటేషన్ సభ్యులే ఉన్నారు. ముఖ్యంగా మాకు శైలజ గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఎవరైతే సమాజాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారో, ఎవరైతే సమాజం మీద ఒక ముద్ర వేస్తారో అలాంటి వాళ్ళు మన దాంట్లో నేత్ర నిధిలో ఉండటం చాలా సంతోషం. తప్పకుండా ఈ యొక్క సంస్థను, ఈ యొక్క సెంటర్ని ఇంకా రెట్టింపు ఉత్సాహంతో అభివృద్ధి ప్రదంలో నడిచే విధంగా మనందరం పాటుపడతామని, మరి అలాగే ముఖ్యంగా ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావడానికి, అంటే కార్నియల్ బ్లైండ్నెస్ ఎలా వస్తుంది అనే విషయాలు కూడా పాంప్లెంట్స్ రూపంలో, తర్వాత స్కూళ్ళల్లో, కాలేజీలో అవేర్నెస్ కార్యక్రమాలు చేసి నేత్రదానం యొక్క ఆవశ్యకతను, దాన్ని అభివృద్ధి చెందే విధంగా ప్రతి ఒక్కరి మీద ఆధారపడి ఉంటుందని తెలియజేస్తూ, ఒక డాక్టర్గా ఖచ్చితంగా ఏదైతే రాజీవ్ గారు ఇప్పుడు చెప్పారో కార్నియల్ బ్లైండ్నెస్లో కార్నియల్ గ్రాఫ్టింగ్ కోసం ఒక పేషెంట్ని పంపించినైతే ఖచ్చితంగా వాటికి ఫ్రీగా చేస్తామని service I will send through Lions Club Nalgonda sir. దాన్ని ఒక విట్నెస్ లాగా చేసేసి ఎవరైతే మన కార్నియల్ గ్రాఫ్టింగ్ డోనర్స్ ఉన్నారో వాళ్ళ మధ్యలో కూడా విట్నెస్ లాగా పెట్టేసి ఇంకా సమాజంలో ఇంకా ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క కుటుంబంలో అవగాహన వచ్చే విధంగా ఖచ్చితంగా మనందరి బాధ్యత చేసే విధానం చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ఇక్కడ వచ్చిన టీంకు, ముఖ్యంగా అగర్వాల్ హాస్పిటల్కు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రజలందరికీ విజ్ఞప్తి, నేత్రదానం మీద అందరికీ అవగాహన ఉందండి. ఇవాళ రోజు పేపర్లలో, టీవీలలో, అన్ని రకాల మీడియాలలో చూస్తున్నాము. కానీ నేత్రదానం చెయ్యాలి అనుకునే టైంలో ఎవరికి చేయాలనేది ఒకటి అర్థం కాని సమస్యగా ఉంటుంది. అందుకని నల్గొండ పట్టణంలో ఉన్న ఏ డాక్టర్ని కలిగినా కూడా, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా, ఏ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి, సార్ మా వాళ్ళు ఒకరు చనిపోయారు, 2 గంటలు అయింది, మేము నేత్రదానం చేయించాలనుకుంటున్నాము, ఎవరిని కాంటాక్ట్ చేయాలంటే మా లయన్స్ క్లబ్ నల్గొండకు సంబంధించిన డాక్టర్ల నెంబర్లు, టీం నెంబర్లు అందరు డాక్టర్ల దగ్గర ఉంటాయండి, అక్కడి నుంచి మాకు చేయొచ్చు. అలానే ఎవరైతే నేత్రదానం చేస్తారో వాళ్ళకి 6 to 8 అవర్స్లోగా చేయాలి. ఎందుకంటే కనుగుడ్డు ఆరిపోక ముందే చేయాలి. ఒకవేళ ఫ్రీజర్ బాక్స్లో కనుక శరీరాన్ని ఉంచేది ఉంటే 12 నుంచి 15 గంటల వరకు నేత్రదానం చేయించవచ్చు. ఇప్పుడు గత ఆగస్టు నుంచి ఇప్పటి వరకు 52 ఐ డొనేషన్స్ నల్గొండలో చేంజ్ చేయడం జరిగింది. ఎవరైతే ఐ డొనేషన్ చేస్తారో వాళ్ళందరికీ కూడా మనం Lions Club of Nalgonda charitable trust ద్వారా ఇలాంటి సర్టిఫికేట్ ఆఫ్ అప్రిషియేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దయచేసి అందరూ గుర్తుంచుకోండి, నల్గొండలో నేత్రదానం చేసే విధంగా ముందుకు రండి.